చేసుకోవాలి.
నేను అర్థం చేసుకున్నాను సార్, దానికోసమే మీ కాన్వాస్ వచ్చినా కూడా మేము అబ్జెక్షన్ చేయరని చెప్పి పోయినాము. మన వాళ్ళు ఏమంటే నా పరిస్థితి ఏమనేది సార్, ఇదే పరిస్థితి రిటర్న్ అయ్యింటే నా ఇల్లు వాకిలి మొత్తం నన్ను పారదెంగారు సార్ మమ్మల్ని. మాకు తెలుసా బాధ ఏమనేది. ఈరోజు ఆ రోజు నీ దగ్గర ఎన్నిసార్లు చెప్పినాను, నీ దగ్గర ఫోన్ చేసుకుంటూ చెప్పినానే లేదా, క్యాన్వాసింగ్ ముందు చెప్పినా నేను నీ ఆఫీస్లో మా పరిస్థితి బాగాలేదు సార్ బాగాలేదు సార్ అని చెప్పినానే లేదా నేను. మళ్ళీ ఇన్ని చెప్పినా కూడా ఈరోజు వాళ్ళని వెనకేసుకుని తిరిగితే మేమేం పెరకాలి సార్? నేను ఆ 4 ఏళ్ళు నరకం అనుభవించినాము, మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి మాకు.
అవసరం లేదు, అవసరం లేదమ్మా, నేను
మళ్ళీ అవసరం లేక సార్ ఇప్పుడు మొత్తం వాళ్ళే ఉన్నారు, మేము మా వాళ్ళు మొత్తం సఫర్ ఇంట్లో ఉన్నారు సార్. ప్రజెంట్గా చెప్తున్నాను, వాళ్ళకి ఎప్పుడు చూసినా 1000 ఓట్లు, 700 వాళ్ళకి, 300 మాకు. అట్లాంటిది ఇప్పుడు 50 నుంచి 100 లోపల వాళ్ళకి మాకు టార్గెట్ చేసినాము. అది ఇప్పుడు మమ్మల్ని నమ్మి వేసినారు ఓట్లు, వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలా?
తీసుకుంటే నువ్వేం చేస్తావు? ఇక్కడ సైడ్
ఆయన పోతున్నాడు, నేను పోతున్నాను ఊర్లోకి, ఎవరు అడగాలి సార్ వాళ్ళు?
లేదా రెడీ సార్, ఊరుకోండి.
సార్ నా బాధ తెలుసు
లేదా సార్ ఊరుకోండి.
శ్రీనివాస సార్ అడగండి, మీరు క్యాన్వాస్ కిట్ చేస్తున్నారు, అక్కడ మొత్తం అన్నం ఎత్తిచ్చినారు.
అన్నం గుండాలనే
రామకృష్ణ ఒబ్బరు ఎస్ఐ సార్ని కనుక్కోండి, శ్రీనివాసులు సార్. రామేష్ ఎన్ని కోడుమూరు పోతున్నానయ్యా, ఏం చేస్తావో నాకు తెలియదు, ఎట్లనే చేసి దాన్ని ఫస్ట్ ఎత్తి నువ్వు వంటనెత్తి ఎంత ఇబ్బంది పడ్డాం సార్, మాకు తెలుసు అది బాధ.
నువ్వు వచ్చిన నువ్వు ప్రచారంకి వచ్చిన రోజు నీకు వచ్చిన వాళ్ళకి
ఆ రోజు నైట్ 11 గంటలకు నీకు ఫోన్ చేసినాం, ఎలక్షన్ పొద్దున్న మొత్తం కొట్టుకోవడానికి వచ్చినారు. నేను ఈ పిల్లోడు ఈయన వెనకాల నుంచి 40 మందిని ఎస్సీలు వేసుకొస్తే మేము బతికినాము, లేకపోతే ఆ రోజు మా ఏమయ్యామో మాకే తెలియదు.
ఇది పరిస్థితి సార్. సార్ 76 మంది ఎస్సీ వాళ్ళని పొలాలు ఎందుకు ముట్టించినారు కొద్దిగా అడగండి సార్.
ఇంత చేసిన వాళ్ళు ఈ రోజు మీ వెనకాల తిరుగుతున్నారంటే మాకేం విలువ సార్?
వందలతో వచ్చినారు సార్, ఏం లేదు సార్, ఒక్కరిగా సార్ వందలతో
ఒక్క మాట
ఇన్ఫర్మేషన్ సార్.
వచ్చినారు,
సార్, సార్
బాధ శివశంకర్
వందలతోనా
76 మంది పొలాలు ఎందుకు ముట్టించినారు?
రెడ్డి సార్, సార్ ఆఫీస్కి పోయొచ్చినాం సార్,
అంటే
పోయి వచ్చినాం సార్, 10 సార్లు పోయి వచ్చినాం సార్, పోయి పలకరించినామా?
ఆఫీస్కి 2 సార్లు పోయి కన్నీళ్ళు తెచ్చుకున్నానో లేదు సార్ నీ దగ్గర?
76 మంది పొలాలు ఎందుకు ముట్టించినారు కొద్దిగా అడగండి సార్ ఆయన్నే.
వద్దు సార్, మీ దగ్గర కన్నీళ్ళు తెచ్చుకున్నానో లేదు నా బాధ చెప్పి.
ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు నన్ను నమ్మి ఓటేసినారు, ఇప్పుడు ప్రతాప్ రెడ్డి నేను ఊర్లో తిరిగితే ఎవరిని నమ్మాలి వాళ్ళు?
శివశంకర్, నువ్వు శివశంకర్ నాకు తెలుసు, నాకు తెలుసు.
ఊరు బాగుపడాలా అట్లే మధ్యలో నష్టం అవ్వాలి
సార్ సార్ సాక్షి రామయ్య సార్ ఎత్తిచ్చినారు మీ సార్ ఎంత ఇబ్బంది పెట్టినాడు శ్రీనివాసులు సార్.
ఇప్పుడు అట్లా కాదు, వినాలి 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 వినాలి. శివశంకర్, ఇప్పుడు ఒకటి మీరు కూడా నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే కూటమి ప్రభుత్వానికి తప్పనిసరిగా బలం పెంచుకోమని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. మీరు ఆలోచన చేయండి, హిందూపూర్లో చూడండి, కుప్పంలో చూడండి, ఇంకో చోట ఇంకో చోట, ఇవన్నీ పెద్ద
సార్ ఉండదు సార్, మాకు ఇన్ఫర్మేషన్.
ఏళ్ళు
చోట
సార్ చెప్పే వరకు మేము కూడా వస్తాం కదా.
సార్, ఏళ్ళు సార్.
నీకు పెద్ద
దుర్గప్ప
ఏ ఉండరే
పెట్టుకొని వస్తాం, డీజే పెట్టుకొని వస్తాం.
దుర్గప్ప సార్ చెప్పారు దుర్గప్ప, ఇప్పుడు మనం చెప్పేవరకు సార్ వినడా, సార్ చెప్పే వరకు మనం విందాం.
అనుకోండి రే, చెప్పేంత వరకు ఉండు.
అర్థం చేసుకోవాలి. నీ బాధ నాకు పూర్తిగా తెలుసు, నాకు 100కు 100% మీరు పడ్డ బాధ కూడా. అందుకని నేను రాగానే అందరి ఇండ్లకు పోయి అందరికీ దండం పెట్టిన తర్వాతనే బయటకు వచ్చాను.